ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి makara rasi. మరి ఈ makara rasi వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో, శ్రావణ మాసంలో వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
makara rasi వారు ద్వాదశ రాశుల్లో ఒకటి makara rasi. ఈ makara rasi వారికి ఏం చెప్పే అవసరం లేదు, ఎందుకంటే వీరికి అన్ని రకాలు బాగుంది. ఏ రకంగా అంటే ఆ రకం బాగుంది. ఎందుకు ఎట్లా బాగుంది? శని భగవాన్ అశుభ దృష్టి అంతా మా మీద ఉంది కదా అని అనుకుంటారు. కానీ శని భగవాన్ అశుభ దృష్టి ఉంది, కానీ వక్ర చూపుతూ ఉంది. అంటే వక్ర చూపుతూ ఉన్నటువంటి శని భగవానుడు వీరికి మంచి చేస్తాడు తప్పితే చెడు చేయడు. మరొకటి makara rasi వారికి బుధ భగవాన్ యొక్క శుభదృష్టి, అలానే రవి భగవాన్ యొక్క శుభదృష్టి, అలానే కేతువుది కూడా శుభదృష్టి బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి 12వ స్థానంలో వీరికి ఆ రాహు ఉన్నాడు, అదొక్కటే బాధిస్తుంది. కాబట్టి పెళ్ళిళ్ళు అనేది చేసుకోకుండా ఉంటే సరిపోతుంది ఈ మాసం వరకే.
ఈ మాసం
ఎక్కువ makara rasi వారికి ఈ మాసంలో పెళ్ళిళ్ళు అనేది పోస్ట్ పోన్ పెళ్ళి కుదిరించుకోవచ్చు, కానీ చేసుకోకపోవడం వల్ల మంచి జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే పెళ్లి చేసుకున్నా కూడా ఖచ్చితంగా సంవత్సరం రోజుల్లో వీరికి గొడవలు అవుతాయి, తగాదాలు అవుతాయి, కొట్లాట్లు అవుతాయి.
అంటే మీరు పెళ్ళిళ్ళు అనేది చేసుకోకపోతే మంచిది అని అంత గ్యాప్ ఇస్తే వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ పెళ్ళిళ్ళు వద్దా ఏంటి అని భయపడతారు గురువు గారు జనం.
అలా భయపడతారా? మాకు చాలా ఫ్రీడమ్ వచ్చేసిందని ఆనందపడతారు, అంతే కదా.
అలా అంటారా?
అయితే వీరు పెళ్లి చేసుకోకపోవడం మంచిది ఎప్పుడు ఈ మాసం వరకు కూడా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి ముహూర్తాల్లో చూసుకునేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే పెళ్లి చేసుకోకపోవడం మంచిది.
ఓకే.
చేసుకుంటే కూడా గొడవలు అవటం, తగాదాలు అవటం, మధ్యలో మూడో వ్యక్తి రావటము, ఏ విధమైనటువంటి విధానం ఉంటుంది, కోర్టులు మెట్లు ఎక్కే లేక ఉంటుంది. కాబట్టి పెళ్లి సంబంధాలు కుదిరించుకోండి, పెళ్లి మాత్రం పోస్ట్ పోన్ చేసుకుంటే
మధ్యలో మూడో వ్యక్తి రావడం అంటే
గొడవలు పెట్టడానికి, పానకంలో పుడక, అలా మూడో వ్యక్తి వచ్చేసి గొడవలు పెడతారన్నమాట.
గొడవలు పెట్టడానికి. ఓకే.
మూడో వ్యక్తి అంటే అనుమానం కాదు, మూడో వ్యక్తి వచ్చి గొడవలు పెట్టే విధానం
ఎందుకంటే అది క్లారిటీ ఇద్దామని జనాలకి. ఇప్పుడున్న సొసైటీలో నిజంగా మూడో వ్యక్తి అనేసరికి అందరు ఆశపడి ఇప్పుడే పెళ్లి చేసుకుంటే అయిపోద్ది, ఇంకొకరు వస్తారంట అనే ఇదిలో ఉంటారు మళ్ళీ.
కరెక్టే, అది కూడా
అది అందుకని.
కరెక్టే. మీరు అడిగే క్వశ్చన్ కూడా సరైనది, మనం ఇచ్చే ఆన్సర్ కూడా సరైనది. మూడో వ్యక్తి అంటే పానకంలో పుడకలాగా ఎవరో వచ్చి తగాదాలు పెడితే అదే పెద్దగా పరిగణనలో తీసుకుంటారన్నమాట.
అదే.
పెద్ద పెద్ద బండరాళ్ళు అవుతాయి అవి.
ఓకే.
అవన్నీ బాధపడకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి పెళ్లి చేసుకోకపోవడం మంచిది ఈ మాసం వరకు మాత్రమే.
ఈ మాసం.
అలానే అమ్మవారి దీక్ష కానీ, అమ్మవారి ఆరాధన కానీ చేస్తే ఈ వీరికి ఈ మాసంలో అత్యద్భుతం కలిసి వస్తుంది. ఏదైనా స్వామివారి దీక్ష తీసుకున్నా కూడా వీరికి కలిసి వస్తుంది. పాత మొక్కుబడులు కానీ ఉంటే పాత మొక్కుబడులతో పాటు ఏదైనా వస్తువులు చేయిస్తానని రూపంగా ఉంటే కనుక అప్పు తీసుకురాకుండా సొంతగా సంపాదించుకొని ఆ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ అవి తీర్చుకుంటే కనుక మంచి జరుగుతుంది. వీరికి కట్టుబడినటువంటి అమ్మవార్లు కానీ ఎవరైనా ఉంటే ఈ శ్రావణ మాసంలో తీయించుకుంటే అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది. ఇకపోతే బ్లాక్ మ్యాజిక్, హిప్నటైజేషన్, చేతబడి లాంటివి ఏదైనా జరిగి ఉండి వీరికి బాడీ వీరి స్థానం లేకుండా వీరి సహకరించకుండా ఏ ప్రయత్నం చేసినా ముందుకు వెళ్లకుండా ఉండి రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారందరూ కూడా ఈ శ్రావణ మాసంలో తీర్చుకున్నట్టయితే కనుక అద్భుతంగా వీరు ప్రతిఫలంలోకి మళ్ళీ కూడా జీవితం ముందుకు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. పిల్లల మాట ఎవరైతే వినట్లేదో, పిల్లలు పెద్దవాళ్ళ మాట వినట్లేదు, పెద్దవారు ఏది చెప్తే పిల్లలు వినట్లేదు అంటే కనుక ఖచ్చితంగా వారికి ఈ మాసంలో కూర్చోబెట్టి మాట్లాడితే కనుక వారు వినేది ప్రయత్నం చేస్తారు. లేదంటే కనుక మూడు మూడు బంధం కల్పించేసి పంపించేస్తే అయిపోతుంది. వీరు దాంట్లో మ్యారేజెస్ త్వరగా అవుతాయి ఈ రాశి వారికి, లేదంటే చాలా లేట్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడైతే ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ శ్రావణ మాసం కాకుండా పెళ్లి చేసుకుంటే మరీ మంచిది. ఇకపోతే విదేశీయానం కావచ్చు, ఆర్థిక స్థితిగతులు కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఇంకపోతే కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టుకున్నాం అనుకుంటే కూడా ఇవన్నీ కూడా ఆగస్టు 15వ తారీఖు తర్వాత ప్రయత్నాలు చేసుకుంటే బాగుంటుంది. అవకాశాలు ఏదొచ్చినా చేతికి అందిపించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay.
ఇకపోతే వీరికి అత్యద్భుతమైనటువంటి కాలం కలిసి వస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసం నుంచి రాశి వారికి అద్భుతంగా ఉంది కాబట్టి ఏదైనా 15వ తారీఖు తర్వాత మాత్రమే రవి భగవానుడు మారాలి.
ఓకే.
రవి భగవానుడు 15వ తారీఖు తర్వాత మారతాడు. అప్పటి నుంచి వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు 1 మంత్ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వరకు వీరికి అద్భుతంగా ఉంది కాబట్టి ఈ నెలలో వీళ్ళు ఏదేం చేయాలనుకుంటే అది చేసుకునే దానికి గెటన్ అవ్వచ్చు.
ఓకే.
ఇకపోతే ఎదుటి వాళ్ళని ఎవరిని నమ్మకూడదు. మన చుట్టూ ఉన్న వాళ్ళే మన శత్రువులు. అందుకని మన పర్సనల్స్ ఏమైనా ఉంటే ఎదుటి వాళ్ళు షేర్ చేయకపోవటం చాలా మంచిది ఈ రాశి వారికి మాత్రం.
మంచిది.
అయితే వీరికి ఇంకా అద్భుతం కలిసి రావాలనుకుంటే చిన్న చిన్న పరిహారాలు కూడా వీరు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. దానిలో ఒకటి, వీరు అటుకులని మీకు తెలుస్తూ ఉంటుంది.
అవును.
కుచేలుడు కృష్ణ భగవానుడికి తీసుకెళ్తాడు అటుకులు పరిహారాల నిమిత్తం. అటుకులు విష్ణుమూర్తి స్వరూపంగా ఉన్నటువంటి ఆలయాలు, కృష్ణాలయం, రామాలయం, వైష్ణాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆలయాల్లో సాయం సంధి వేళలో అటుకలు, బెల్లము, అలానే ఈ అటుకులు బెల్లం నైవేద్యం ఏదైతే ఉందో పుట్నాల పప్పు కూడా కలుపుకోవచ్చు. ఈ అటుకులు బెల్లం కలిపినటువంటి నైవేద్యాన్ని ఏదైనా విష్ణు ఆలయంలో సమర్పించాలి.
ఓకే.
వీరికి అక్కడి నుంచి మొదలవుద్దండి. ఎలా ఉంటుందంటే ఆర్థిక సమస్య పోతుంది, ఆరోగ్య సమస్య మెరుగుపోతాయి, అన్ని రకాల గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇది 1,00,000 రూపాయల రెమెడీ.
1,00,000 రూపాయలు రెమెడీ. ఈ అటుకులు బెల్లం.
ఇది 1,00,000 రూపాయల రెమెడీ వీరికి అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఈ పరిహారం ఈ రాశి వారు ప్రతి ఒక్కరు కూడా పఠించుకోవచ్చు. దీనితో పాటు మరొకటి ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి రెమెడీ.
ఏదైతే రెమెడీ ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు కావచ్చు, సాల్ట్ కావచ్చు, ఉప్పు. ఈ ఉప్పుని తనకి తానే దిష్టి తీసుకోవాలి. ఒక చిటికెడు తీసుకొని తెల్ల ఆవాలు కూడా అందులో కలుపుకుంటే మంచిది.
ఓకే.
ఆ చిటికెడు దిష్టి తీసుకొని బయట ఎక్కడైనా పారేటువంటి నీటిలో కానీ లేదా ఇంట్లో షింకులు అనేసి వాటర్ కొట్టేయచ్చు.
వాటర్.
దీని ద్వారా వారికి అద్భుతమైనటువంటి నరదిష్టి నరఘోష కూడా తొలగిపోతుంది. ఈ రకమైన ప్రయత్నం చేసుకుంటూ ఇక వీరికి కలిసి వచ్చేటువంటి colour black and red and white కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది.
Okay. Okay.
ఇకపోతే వీరికి కలిసి వచ్చే రోజు సోమవారం, శనివారం, ఈ రెండు రోజులు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇక కలిసి వచ్చే నెంబర్ 3, 6 అద్భుతంగా కలిసి వచ్చే నెంబర్. ఇకపోతే వీళ్ళకి గ్రహరీత్యా అన్ని రకాల దోషాలు పోయేందుకు నెంబర్ 7982324, 7982324. ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా పారాయణ చేసుకోవాలి. 330 టైమ్స్, 330 సార్లు.
330.
ఇది వీరు చేతిలో పాలు మాత్రమే పెట్టుకోవాలి.
ఓకే.
అది కాగిని అయినా చల్లచిన పాలు మాత్రం పెట్టుకొని ఈ రకంగా పారాయణ చేసుకొని అది భుజించుకోవాలి. అప్పుడు వీరికి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకుంటూ ఇంకా మన వద్దన కొన్ని రకాల వస్తువులు ఉన్నాయి, అవి వీరికి ఫ్రీగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వస్తువు కూడా వీరు తీసుకొని అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఎక్కువగా కనబడుతుంది.
గురువుగారు మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది.
నాగమణి.
నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు, నేను మళ్ళీ కూడా మీకు ప్రతిబింబం చూపిస్తాను.
ఓకే.
అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసేసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి.
ఓకే.
కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి.
ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు. లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత వద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు. అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే ఈ నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు. ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతున్నాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దానికి మంత్రోచ్చారణ చేసి ఇస్తా.
అదే.
వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను. ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు.
okay, thank you, thank you so much గురువుగారు.
అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తా.
మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.